హాయ్ అండి, వంకాయలు చూసారా ఎంత బాగున్నాయో. ఇవి మా చిన్న మినీ గార్డెన్లో కాసిన వంకాయలండి. ఒక్కొక్క చెట్టుకి ఎన్ని కాయలు కాసినాయో చూడండి. దీనికి మేము ఏ విధమైన మందులు కానీ కెమికల్స్ కానీ ఏమీ కొట్టలేదండి. కొట్టకపోయినా సరే కాయలు మట్టుకు చాలా బాగా కాసినాయి. అలా మనం సొంతంగా కాయించుకుని కోసుకున్న కాయలు కోస్తే మనకు కలిగే హ్యాపీనెస్సే వేరు కదండి. ఏ కొమ్మ చూసినా సరే కాయలు విరక్కాసినాయండి. కేవలం ఒక్క చెట్టుకి కాసిన కాయలు. అలా అన్ని చెట్లు కాస్ అన్ని చెట్లు కూడా ఈవేళ హార్వెస్టింగ్ చేద్దాం. ఇదైతే కిందకి చెట్టు పడుకుని పోయిందండి. చెట్టు పైకి ఎత్తితే కింద ఉన్నాయి వీటి నిండా కాయలు చూడండి ఎన్ని ఉన్నాయో. ఈ చెట్లకి సరదాగా వంకాయ విత్తనాలు వేసామండి. వేస్తే అది నారు కింద వచ్చింది. ఆ నారుని రెండేసి మొక్కల కింద పాతడం జరిగింది. అవి పాతి త్రీ మంత్స్ అయినట్టుందండి. కాయలు మట్టుకు విపరీతంగా కాసినాయి. ఇవి ఇంటి బయట వేయడంతో వెళ్ళిపోయిన వాళ్ళు అందరూ కూడా అబ్బా ఏం చెట్టు ఎంత బాగుంది అని అడుగుతున్నారు. చూసారా కాయలు మూల మూల కూడా ఉన్నాయండి. వేళ చెట్టుకి ఎన్ని కాయలు ఉంటే అన్నీ కోసేసి అందరికీ పంచుదాం అనుకుంటున్నాను. ఇంకోండి చూడండి, కొమ్మెత్తితే కాయలు.
ఈ మొక్కలు ఒక రెండు వరుసల కింద వేసామండి. దీనికి ఎరువు మట్టి కానీ కెమికల్స్ కానీ ఏమీ ఇవ్వలేదు. కేవలం వాటర్తోనే ఇవి పెరిగినాయి. కానీ చాలా హెల్తీగా ఉన్నాయి మొక్కలు. చూస్తే మీకు అర్థమవుతుంది కదా, చెట్టు నిండా ఇంకా పూతతో ఉన్నాయి. ఏ కిందన్నా ఉండిపోయినాయేమో అని నేను ఇంకా వెతుకుతూ ఉన్నాను. చూసారా కాయలు?
It was water, I admit. I first said this, and I had to the rain finally. Four cycles, I could not. I couldn't make it. It was weekend this week, and I was down on Friday and left. He watched that time off. He studied every throw, every move. That gave her the fever. But he said, it wasn't the rhythm of the attack, it was the
ఆ కాయ కోస్తుంటే మా ఆయన గారు దాన్ని విత్తనాలకు వదిలే అని చెప్తున్నారు. అందుకే దాన్ని వదిలేశాను.
Even the tiniest misalignment of energy on the side, it was impossible to lift unless you knew the people. He smiled. He was not just a month later, he returned, holding a wooden
మూల మూలలు ఉంటున్నాయండి కాయలన్నీ.
Every stroke,
వెతికి వెతికి కట్ చేశాను.
was
అవన్నీ ఒక్కసారి
it was
ఎన్ని వచ్చినాయో చూద్దరు కానీ
more than
ఇంకా అన్నీ కొయ్యలేదు, చిన్న చిన్న అన్నీ వదిలే మొత్తం.